పెండింగ్ లో జీతాలు 4 నెలలు ఉన్నాయి. అయినా కూడా ఈరోజు పనులు చేయమని ఒత్తిడి పెడతా ఉన్నారు. మరి జీతాలు ఇవ్వకపోతే మేము ఏ విధంగా పని చేయాలనేసి మరి కాంట్రాక్టర్లు, అధికారులను ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలు విడుదల చేయాలి. PF, ESI సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. కార్మికులకు పని ఒత్తిడి పెడతా ఉన్నారు. పని ఒత్తిడి నుంచి విముక్తి కలిగించాలి. ఆ రోజు కాంట్రాక్టర్లు, అధికారులందరూ కూడా మరి కార్మికులు ఎటువంటి సమస్య వచ్చినా మేముంటామన్నారు. ఈ రోజు మరి 4 నెలల నుంచి వేతనం పట్టే లేదు, ఎక్కడ ఉన్నారనేసి మరి మేము కలెక్టర్ గారిని, మరి ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ రోజు జీతాలు పెండింగ్ లో ఉన్నావు, మేము చూసుకుంటాం, మీకు మేము భరోసా ఉంటామని ఆ రోజు పదే పదే చెప్పినటువంటి కలెక్టర్ గారు, మరి ఎమ్మెల్యే గారు ఈ రోజు ఇక్కడ వేతనాలు పడకపోతే మీకు వీళ్ళ అత్తనాదాలు కనిపించడం లేదా, ఏ విధంగా వారి బతుకులు ముందుకు సాగుతాయనేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలు విడుదల చేయాలి. PF, ESI కట్టని A1 contractor ను బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి. అదే విధంగా కార్మికులకు పని ఒత్తిడి పెడతా ఉన్నారు. పని ఒత్తిడి పెట్టి అధికారులపై చర్యలు తీసుకోవాలని AITUC గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కార్మికుల పైన ఇలాగే పక్షపాతం వహించినటువంటి అధికారుల పైన మరే పెద్ద ఎత్తున కార్మికులందరూ కలుసుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామనేసి ఈ సందర్భంగా మరి అధికారులను, కాంట్రాక్టర్లు హెచ్చరిస్తా ఉన్నాం.